ఆవు గోమయం, ఆవు ఉత్పత్తులు, ఆవు పంచకం, గో పంచకం. ఈ ప్రకృతి వ్యవసాయంలో ఈ నాటావుల పాత్ర పొలం దున్నడంలో కానీ, పొలానికి ఎరువు ఇవ్వడంలో కానీ, జీవామృత తయారీలో కానీ, పంచగవ్యాల తయారీలో కానీ, కర్బన శాతం పెంచడంలో కానీ, సకల పోషకాలు, అన్ని రకాల పోషకాలు ఆవు పంచకంలో ఉంటాయి కనుక జీవామృత తయారీలో కానీ, పంచగవ్య తయారీలో, ఘనజీవామృతం తయారీలో, ద్రవ జీవామృతం తయారీలో కీలక పాత్ర వహిస్తుంది. ఈ భూమిన విశిష్టమైన జంతువు కీలక పాత్ర. ఈ సృష్టించిన దేవుడిచ్చిన ఈ భారతదేశ నాటు ఆవులది కీలక పాత్ర. ఎందుకంటే సూర్యుడు ఉన్నప్పుడు కూడా సూర్యకేతునాడి మూపురము ప్రచోదితమై ఉత్తేజితమై సూర్యకేతునాడి నుంచి ఈ ఆవు ఇచ్చే ఆవు నుంచి వచ్చే మూత్రంలో కానీ, ఆవు నుంచి వచ్చే పాలలో కానీ, ఆవు పెరుగు మజ్జిగలో కానీ ఆ విటమిన్లు, న్యూట్రియంట్స్ బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతాయి. సూర్యకేతునాడి భారతదేశంలో ఎండ గంభీరంగా వస్తుంది కనుక ఈ మూపురం నుంచి ఈ సూర్యకేతునాడు యాక్టివేట్ అయ్యి చాలా ఆవు పాలకు కానీ, ఆవు మూత్రానికి కానీ, గోమయానికి కానీ చాలా విలువైన శక్తినిస్తున్నది. అది జీవామృత తయారీలో, పశువుల ఎరువులో కానీ, ఈ పంటలలో, పొలంలో, మట్టిలో కర్బన శాతం పెరగడానికి సకల పోషకాలు, అన్ని nutrients, manganese, zinc, sulphur, iron, calcium, potassium, అన్ని సకల ప్రైమరీ, సెకండరీ ఎలిమెంట్స్ అన్నీ ఉంటాయి కనుక ఈ వ్యవసాయంలో, పంటలలో, అన్ని రకాల పంటలలో కానీ, తోటలో, మామిడి తోటలో కానీ, మోసంబి, ఏ రకమైన పంట అయినప్పటికీ కూడా ఈ ఆవులు, గోవులు, ఈ బసవన్నలు కీలక పాత్ర వహిస్తాయి. అందుకోసము ఈ భారతదేశ నాటావులను విశేషంగా పెంచి సాకి వీటిని రక్షించాలని కోరుకుంటూ మీ కేవీఆర్.